రోగముక్త భారతదేశాన్ని తయారు చేయడంలో మన సిరిధాన్యాల పాత్ర ముఖ్యమని నమ్మిన వాడిని నేను.
అయ్యా, ప్రజలందరూ కొంచెం కిందికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడి మన్నించి దయ ఉంచి కొంచెం కిందికి వెళ్ళండి.
పులివెందుల ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రాచీన కాలం నుంచి సిరిధాన్యాలకి, అంటే కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు ఇలాంటి ధాన్యాలతోనే మనం జీవనాన్ని గడిపాము వేల సంవత్సరాలు.
చాలా సార్.
సో ఈ కార్పొరేట్ ఫుడ్ సంస్థల వల్ల మన ఆచారాల్ని, మన పద్ధతుల్ని, మన ఆహారాల్ని మర్చిపోయాము. దాన్ని మళ్ళా మన వంట ఇంటిని గట్టి చేసుకొని సిరిధాన్యాల్ని మూల ఆహారంగా మలుచుకుంటే మనం ఆసుపత్రుల నుంచి దూరంగా ఉండొచ్చు. మీరు డాక్టర్ మీ జీవితంలో ఉండాలా, లేకుండా మీరు జీవనం చేయాలా నిర్ణయించుకోండి. సిరిధాన్యాలు తినండి, డాక్టర్ల నుంచి దూరం ఉండండి. ఇంతే నా సందేశం.
అంటే సార్ సరే.
రాకుండా చూసుకుంటుంది, ఉన్న రోగాలు దూరం అవుతాయి. ఇంకా భవిష్యత్తులో మీకు రోగం రాకుండా ఉంటుంది. అంటే మనం రోగం లేని సమాజాన్ని నిర్మించడానికి ఇవి సోపానాలు.